తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించినటువంటి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్, ఇందులో భాగంగా సల్మాన్ ఖాన్ కూడా పాల్గొన్నాడు. చాలా మంది ప్రపంచ వ్యాపారవేత్తలు అయితే పాల్గొన్నారు. మొత్తం దాదాపు విదేశీయులు రెండు వందల మంది ప్రముఖులు అయితే పాల్గొన్నారు. వ్యాపారవేత్తలు అలాగే ఆర్థికవేత్తలు అందరూ కలిసి పాల్గొని ఇప్పుడు పెట్టుబడి పెట్టడానికి అయితే ముందుకు వచ్చారు. హైదరాబాద్ కూడా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి భారతీయ నగరం. పైగా చుట్టుపక్కల మంచి ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి. అలాగే అన్ని సౌకర్యాలు కూడా హైదరాబాద్లో ఉండడం వల్ల ఇప్పుడైతే పెట్టుబడులు ముందుకు వచ్చారు. ఇప్పుడు సల్మాన్ ఖాన్ కూడా తన వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ద్వారా పదివేల కోట్ల పెట్టుబడి పెట్టడానికి అయితే ముందుకు వచ్చినట్లుగా ఒక ప్రకటన విడుదల చేశారు. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది నాలుగు సంవత్సరాల కాలంలో మొత్తం పదివేల కోట్లు పెట్టుబడి పెడతాడంట. ఇక్కడ రంగారెడ్డి కందుకూరులో తనకి కావలసినటువంటి ప్రదేశాన్ని అయితే ప్రభుత్వం ఇవ్వడానికి ప్లాన్ చేస్తుంది. ఇక్కడ ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్లతో పాటు అత్యాధునికమైనటువంటి ఫిల్మ్ స్టూడియోలు నిర్మించాలని చూస్తున్నాడు. ఇక్కడ విఎఫ్ఎక్స్ తో పాటు ఓటీటీ కంటెంట్లు, సీరియల్స్, అనేక రకాలైనటువంటి హై క్వాలిటీ ప్రొడక్ట్ తయారయ్యే విధంగా స్టూడియోలు నిర్మించడానికి అయితే ముందుకు వచ్చినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి తన నిర్మాణ సంస్థ కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ యొక్క స్టూడియో నిర్మాణం కావచ్చు, లేకపోతే ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ కావచ్చు, అన్నీ కూడా అత్యాధునికంగా ఉంటాయి, ప్రపంచ స్థాయిలో ఉంటాయి. హాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ అని లేదు, అన్ని వుడ్లకి సరి సమానమైనటువంటి అన్ని నాణ్యతతో కూడినటువంటి వ్యవస్థనే ఏర్పాటు చేయబోతున్నట్లయితే చెబుతున్నారు. మళ్ళీ ఇందులో race course, curated nature trails, premium residential స్థలాలు కూడా ఉంటాయి. పెద్ద format production, O T T content, post production సౌకర్యాలు, టాలెంట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, వీటికి సపోర్ట్ చేయడానికి అత్యాధునిక ఫిల్మ్ స్టూడియో కాంప్లెక్స్ కూడా నిర్మిస్తున్నట్లుగా అయితే ఆ ప్రకటనలో ఉంది. ముఖ్యంగా హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ అని లేకుండా అందరూ కూడా సరిసమానమైనటువంటి ప్రమాణాలతోటే నిర్మించే విధంగా అయితే ఈ స్టూడియో ఉండబోతుందని చెప్తున్నారు. ఒకవేళ నిజంగా అదే జరిగితే మంచిదే. దీని వెనకాల ఎటువంటి కుట్రలు లేకుండా అలాగైతే ఎన్నో ఉద్యోగాలు ఇక్కడ సృష్టించబడతాయి. ఇంకా హైదరాబాద్ బాగా అభివృద్ధి చెందుతుందని మనం ఆకాంక్షించవచ్చు.